లోహిత ప్రేమించిన అబ్బాయి అయితే వచ్చి తనతో మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తను మాట్లాడి వెళ్ళిపోయిన వెంటనే బాయ్ అని చెప్పేసి ఎగ్జైట్ అవుతూ వాళ్ళ ఫ్రెండ్స్ మీద వాలిపోయి, ఏంట్రా బాబు మాట్లాడి I love you చెప్తావని చూస్తే మాట్లాడుకొని ఏం తెలియనట్లుగా వెళ్ళిపోతున్నావు, సరేలే వెళ్ళిపోయినా పర్వాలేదు, ఈసారి కలిసినప్పుడు మాత్రం గ్యారంటీగా I love చెప్తావని నాకు పూర్తిగా నమ్మకం ఉంది అని చెప్పేసి లోహిత అయితే అనుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక అదే టైంలో చిన్ని వచ్చి బైక్ అయితే వస్తూ ఉంటుంది. ఇక లోహిత అయితే బాగా వాళ్ళ లవర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక చిన్ని స్కూటీ తీయడం చూసి ఇది ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి దీన్ని కాలేజీలో దెబ్బ కొట్టడం అవడం లేదు, బయటైనా దీని సంగతి చూస్తా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక దీనికి ఎలాగైనా ఈరోజు గట్టిగానే బుద్ధి చెప్పాలి, నా బ్యాగ్ పట్టుకోండి అని చెప్పేసి చిన్ని వెళ్ళిపోతూ ఉంటే ఇక లోహిత అయితే నా బ్యాగ్ పట్టుకోండి అని చెప్పేసి బ్యాగ్ ఇచ్చేసి వాళ్ళతో అయితే చెప్తూ ఉంటుంది. నేను ఖచ్చితంగా ఈరోజు చిన్నికి బుద్ధి చెప్పే తీరుతాను అని చెప్పేసి కారులో అయితే వెళ్తూ ఉంటుంది లోహిత. ఇక మహి అయితే చిన్నప్పుడు తనకి ఆంజనేయ స్వామి విగ్రహం తేవడం చూసి చిన్ని అయితే గుర్తు తెచ్చుకొని మహిని అయితే తలుచుకుంటూ ఉంటుంది. నిజంగా మహి నా కోసం చాలా చేసేవాడు అని చెప్పేసి మహిని అయితే తలుచుకుంటూ ఉంటుంది చిన్ని. ఏంటి మహి నా కోసం ఆంజనేయ స్వామి విగ్రహమే తెచ్చేసావా అని అనేసరికి, అవును చిన్ని నువ్వు ఎలాగో గుడికి రాలేవు కదా అందుకే తెచ్చా అని చెప్పేసి మహి అనడం అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది మధు. ఇక మధు గుర్తు చేసుకుంటూ ఉండగా దీనికి ఎలాగైనా సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పేసి తను అరేంజ్ చేసిన రౌడీలకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది లోహిత. ఇక మహి అయితే చిన్నిని తలుచుకొని ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా గుడికి వెళ్తూ చిన్నిని అయితే తలుచుకుంటూ ఉంటాడు మహి. ఇక మధుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పేసి లోహిత అయితే రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ్రా నేను చెప్పిన టైంకి ఉండాలి కదా, బయలుదేరారా లేదా అని అనేసరికి, ఇదిగో మేడం వచ్చేస్తున్నాం అని అనేసరికి, వచ్చేస్తున్నాం కాదు ఇన్ టైంకి రావాలి, నేను రాకపోతే అప్పుడు మీ సంగతి చెప్తా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మధు అయితే మహిని తలుచుకొని గుడికైతే వెళ్తూ ఉంటుంది. ఇక మహి కూడా చిన్నిని తలుచుకొని గుడికి వస్తూ ఉంటాడు. అలా గుడికి వచ్చి చిన్నప్పుడు చిన్ని వాళ్ళ ఫ్యామిలీతో రావడం అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు మహి. అలా గుర్తు చేసుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు సత్యం వాళ్ళతో చిన్ని రావడం అవంతా గుర్తు చేసుకొని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు గుడివైపు మహి.